అనకాపల్లి జిల్లా ఎస్ రాయవరం మండలం పెనుగొల్లు గ్రామంలో ఏపీ హోంమంత్రి వంగలపూడి అనిత పర్యటించారు. ఉదయం గ్రామంలోకి చేరుకున్న మంత్రి ఇంటింటికి తిరుగుతూ స్వయంగా పెన్షన్లు పంపిణీ చేశారు. హోంమంత్రి అనిత పెనుగొల్లు చేరుకోగానే గ్రామంలో చలాకీగా తిరుగుతూ ప్రజలతో మమేకమయ్యారు. ఇంటింటికి వెళ్లి వృద్ధులు, మహిళలకు పెన్షన్లు అందజేసిన మంత్రి ప్రతి ఒక్కరిని ఆప్యాయంగా పలకరించారు. ప్రజల యోగక్షేమాలు అడిగి తెలుసుకున్న అనిత వారి సమస్యలు వినిపించగానే వెంటనే అధికారులను పిలిచి సూచనలు చేశారు. అడుగడుగునా ప్రజలను పలకరిస్తూ పిల్లలతో సరదాగా మాట్లాడిన మంత్రి ప్రజల్లో ఆనందం నింపారు. ప్రతి ఒక్కరికి ప్రభుత్వ పథకాలు లబ్ధి అందాలని తాను పర్యటిస్తున్నానని మంత్రి తెలిపారు. ప్రజలతో మమేకమై పింఛన్లు పంపిణీ చేసిన హోంమంత్రి వంగలపూడి అనిత పర్యటన పెనుగొల్లు గ్రామ ప్రజల మనసు గెలుచుకుంది.
అందుకే ఎన్ని వచ్చినా నెల అయ్యేసరికి 1వ తారీఖు అయ్యేసరికి కంపల్సరీ ఉదయాన్నే తీసుకొచ్చిమ్మని పంపించారు CHANDRABABU నాయుడు గారు. అంతేనమ్మా? ప్రతి నెల తీసుకొచ్చి ఇచ్చేస్తున్నారండి? ఉదయాన్నే తీసుకొచ్చి ఇంటికి తీసుకొచ్చేస్తున్నారా? ఇంటికి తీసుకొచ్చేస్తున్నారా? అమ్మ, నువ్వేమైనా చేసుకోగలవా? ఏదైనా షాప్ లాంటిది పెట్టుకొని కూర్చోవడం అలాంటివి ఏమైనా చేసుకోగలవా? కాదమ్మా, ఇప్పుడు
ఈజీ మార్ట్ అని చెప్పి మన గవర్నమెంట్ ఒకటి ఉంది మేడం. ఇంట్లోనే షాప్ పెట్టుకొని సేల్ చేసుకోవచ్చు. వాళ్ళు ఐటమ్స్ అన్ని వాళ్ళే తీసుకొచ్చి హోమ్ డోర్ డెలివరీ.
మనం అరేంజ్ చేయగలిగితే బెటర్ వన్ అవుతుంది. లేదు ఇంట్లోనే అమ్మాయి చేసుకుంటానన్నా కూడా ఆన్లైన్లో చక్కగా అన్ని ఇంట్లో కూర్చుని వ్యాపారాలు చేస్తున్నారమ్మా. జాగ్రత్తగా చేసుకో.
గత నలుగురు హాస్పిటల్ అండి. CHANDRABABU నాయుడు గారు వచ్చాక మళ్ళీ ఉన్న 3,000 పెంచారు.
6,000 వస్తుంది ఇప్పుడు.
6,000 వస్తుందండి. మరి ఏం చేస్తారో మీ దయ తగ్గించండి.
కాదమ్మా, ఇప్పుడు నేను అదే అడుగుతున్నాను, 10th class వరకు చదువుకుంది కదా, వీళ్ళకి మనం మాట్లాడదాంలే కానీ అదే పరిస్థితి. ఎక్కడ పెన్షన్ స్కూల్లోకి తీసుకొచ్చారు? ఓకే, కానీ నాకు ఈ స్కూల్ పెన్షన్ అందుకే.